అందరికీ వందనం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం ఉపద్రవం సముద్రపు పొంగు, మూడు అక్షరాలు రావాలి, ఉప్పెన సరిపోతుంది. తర్వాత ఒకటి నిలువు కృష్ణ పౌత్రుని స్వప్నంలో వరించిన బాణాసుర పుత్రి, రెండు అక్షరాలు రావాలి. ఊ మొదటి అక్షరం వచ్చింది మరియు ఆమె పేరు ఉష. తర్వాత ఆరు నిలువు వారసత్వంగా వచ్చే గ్రామోద్యోగం, మూడు అక్షరాలు రావాలి, అది మిరాషి. ఇక్కడ చూడండి, ఆరు అడ్డం కారణము నెపము, రెండు అక్షరాలు రావాలి. ఇది మనము ఒకటి నిలువు ఆరు నిలువు రాయడం వల్ల అది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. ఆరు అడ్డం కారణం నెపము మిష. తర్వాత పన్నెండు అడ్డం ఆకులు రాలే కాలం, మూడు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ షీ వచ్చేసింది, సో శిశిరం సరిపోతుందండి. తర్వాత రెండు నిలువు తార, మూడు అక్షరాలు రావాలి. మనకు నా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నక్షత్రం సరిపోతుంది. తర్వాత తొమ్మిది అడ్డం అన్నదాన గృహం బాటసారి విడిది, దీనికి రెండు అక్షరాలు రావాలి, సత్రం సరిపోతుందండి. తర్వాత పదమూడు నిలువు భీష్మ చావుకు డాష్ కారణమైన ద్రౌపది తోబుట్టువు, మూడు అక్షరాలు, ఆమె పేరు శిఖండి. తర్వాత పదహారు అడ్డం తినుబండారం కాదు, ప్రతికూల పరిస్థితులలో తినేది, రెండు అక్షరాలు రావాలి. కంగు తిన్నారు అంటారు కదా, అది అన్నమాట, కంగు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై నిలువు పారితోషికం, మూడు నాలుగు అక్షరాలు రావాలి, బహుమతి సరిపోతుందండి. తర్వాత ఇరవై ఐదు అడ్డం భర్త తమ్ముడు, మూడు అక్షరాలు రావాలి, మరిది సరిపోతుందండి. తర్వాత ఇరవై ఎనిమిది అడ్డం పారిజాతాపహరణం కావ్య కవి, మూడు అక్షరాలు, తిమ్మన సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు నిలువు పిల్లలు పుట్టమన్నుతో కట్టిన ఇల్లు, ఎవరో చిందరవందర చేశారు అంటే ఆ పదం ఇక్కడ గజిబిజిగా రావాలి అని అర్థం అన్నమాట.
ఆ బొ ఆ చిన్నపిల్లలు కట్టిన దాన్ని బొమ్మరిల్లు అంటారు. కానీ ఇక్కడ మనకి ఎలా వస్తుందంటే రిమ్మ బొల్లు అని వస్తుందండి. తర్వాత ముప్పై నాలుగు అడ్డం వరద, మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ రెండు అక్షరములు వచ్చింది కాబట్టి వెల్లువ సరిపోతుందండి. తర్వాత ఏడు అడ్డం యుద్ధంలో గాయపడిన వాడు, ఐదు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం క్ష వచ్చింది కాబట్టి క్షతగాత్రుడు అని రాస్తే సరిపోతుందండి. క్షతగాత్రులు అని రాయకూడదు, క్షతగాత్రుడు అని రాస్తే సరిపోతుంది. తర్వాత మూడు నిలువు రంగారెడ్డి, కానీ తెలంగాణ జిల్లా అంటే రంగారెడ్డి అలే అలాగే సౌండ్ వచ్చేటటువంటి తెలంగాణ జిల్లా పేరు అది సంగారెడ్డి అనే జిల్లా. తర్వాత పద్నాలుగు అడ్డం చూద్దాం. నిక్కరు మోకాలి వరకుండే లాగు, రెండు అక్షరాలే, చెడ్డి సరిపోతుందండి. తర్వాత పద్నాలుగు నిలువు కీడు చేయకు నష్టపోతావనే అర్థంలో ఎన్టీఆర్ జానకి జంటగా యాభైల నాటి సినిమా, ఎనిమిది అక్షరాలు రావాలి. అది చెడపకురా చెడేవు. తర్వాత ఇరవై ఒకటి అడ్డం గాలివాటుకు చెదిరిన జల్లు, మూడు అక్షరాలు రావాలి. తుంపర సరిపోతుందండి. ఇక్కడ చెదిరిన అన్నారు కానీ ఇక్కడ పదం మాత్రం కరెక్ట్గానే వస్తుందండి. తర్వాత ఇరవై రెండు అడ్డం దూదిని నూలుగా మార్చే ప్రక్రియ, మూడు అక్షరాలు రావాలి. దాన్ని వడుకు అంటారండి. తర్వాత నక్క ముప్పై ఒకటి అడ్డం నక్కను పోలిన అడవి కుక్క, మూడు అక్షరాలు, తోడేలు సరిపోతుందండి. తర్వాత ముప్పై రెండు నిలువు వరస తప్పింది, రెండు అక్షరాలు రావాలి. ఇక్కడ నాకు చాలు అనే పదం వచ్చింది, బట్ అది రివర్స్లో వచ్చింది, లుచా అని వచ్చిందండి. తర్వాత నాలుగు అడ్డం పశువు, రెండు అక్షరాలే రావాలి కాబట్టి గొడ్డు అన్న పదం సరిపోతుందండి. తర్వాత పది అడ్డం గడ్డపార, మూడు అక్షరాలే రావాలి. గుణపం అనే పదం ఇక్కడ సరిపోతుంది. తర్వాత ఎనిమిది అడ్డం తెరమరుగైన తెరచాప, రెండు అక్షరాలే రావాలి. అంటే తెరచాప అనే పదంలో తెర అనే పదం లేదంట కాబట్టి చాప అని రాస్తే చాలండి. తర్వాత ఐదు నిలువు ఇల్లు ఇంకా కొల్లేరవ్వలేదు, అంటే ఇక్కడ మనం చెప్తూ ఉంటాం కదా కొంప కొల్లేరవ్వలేదు అని, సో ఆ కొంప అన్న పదం ఇక్కడ వస్తుందండి, ఐదు నిలువు.
తర్వాత పదకొండు నిలువు మాటల్లో తడబాటుతనం, రెండు అక్షరాలే రావాలి. మనకు నా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నత్తి సరిపోతుందండి. తర్వాత పదిహేడు అడ్డం అబద్ధం, రెండు అక్షరాలే రావాలి. మనకి ఇక్కడ బొంకు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పద్దెనిమిది నిలువు కలువ భూమండలం, అంటే రెండిటికి సరిపోయే పదం వచ్చి కువలయం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై మూడు అడ్డం గంగ ఉపనదులలో ఒకటి. గంగకు చాలా ఉపనదులు ఉన్నాయి, అందులో యమున, రామగంగ, ఇలా గండక్ అలా ఉన్నాయి. బట్ మనకి ఇక్కడ సరిపోయేది అలకనంద. తర్వాత పదిహేను నిలువు పద్మం తామర పువ్వు, నాలుగు అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు అరవింద అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది అడ్డం రెండు జానల కొలత, రెండు అక్షరాలు మూర సరిపోతుంది. తర్వాత ఇరవై నాలుగు నిలువు కూతురు ఒక తెలుగు సంవత్సరం, మూడు అక్షరాలు రావాలి. నందన సరిపోతుందండి. తర్వాత ఇరవై ఏడు అడ్డం తన సార్వభౌమత్వ నిరూపణకై రాజు చేసే యజ్ఞం, నాలుగు అక్షరాలు రావాలి. రాజసూయ యజ్ఞం సరిపోతుంది. తర్వాత ఇరవై మూడు నిలువు అక్కసు ఓర్వలేనితనం, మూడు అక్షరాలు రావాలి. అసూయ సరిపోతుందండి. తర్వాత ఇరవై తొమ్మిది అడ్డం తర్వాత అటు పిమ్మట, మూడు అక్షరాలు రావాలి. మనకు నా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి ఆనక సరిపోతుందండి. తర్వాత ఇరవై తొమ్మిది నిలువు దినచర్య పద్దు పుస్తకం, మూడు అక్షరాలు రావాలి. మనకు ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ఆవర్జ అని రాస్తే సరిపోతుందండి. మనం ప్రతి ఆదివారం కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదా, సో నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం వచ్చి ఆవర్జ అంటే లెడ్జర్, అంటే పద్దులు రాసే బుక్ అనమాట. ఇలా మీరు కొత్త పదాలు ఏవైనా తెలుసుకున్నా ఉంటే నా కామెంట్లో తెలియచేయండి. తర్వాత ముప్పై మూడు నిలువు బడలిక, రెండు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ సేద అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ముప్పై నిలువు చూద్దాం. అలనాటి కందెన ఓలు ఆనక ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధాని. కల కందెన ఓలు అంటే కర్నూలు, అది రాను రాను కర్నూలు అయిపోయింది కాబట్టి ముప్పై నిలువు కర్నూలు సరిపోతుందండి. అంతేనండి, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి పూరణం పూర్తయిపోయింది. ఇక్కడ కొన్ని పదాలు మనం వేరే పదాలు పూర్తి చేస్తుంటే అవి ఆటోమేటిక్గా పూర్తయిపోయాయండి, అవి కొంచెం గమనించగలరు.
మరియు నా ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వారందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు ఈ వీడియోను మీ స్నేహితులకి, బంధువులకు షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూర్ణాలు పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను, సుడోకు సమాధానాలు కూడా. కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.